అంతా ప్రధాని మోడీ ఎప్పుడు రిటైర్ అవుతారని చర్చించుకుంటున్న సమయంలో ఒక్కసారిగా ఆయన సహచరుడు అమిత్ షా షాక్ ఇచ్చారు. తన రిటైర్మెంట్ ప్లాన్ గురించి షా బయటపెట్టడం చర్చనీయాంశంగా మారింది. రాజకీయాలకు స్వస్తి చెప్పాక వేదాలు చదవడంతో పాటు వ్యవసాయం చేస్తానని ఆయన అనటం బహుశా ఎవరూ ఊహించలేదు. ఆయన నోటి నుంచి ఈ మాట యథాలాపంగా వచ్చిందని అనుకోలేం. ఎందుకంటే మోడీ తర్వాత ఆయన వారసుడిగా అమిత్ షా పేరు వినిపిస్తూ వస్తోంది. మోడీ 75 ఏళ్ల తర్వాత రిటైర్ అయితే షానే ప్రధాని అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం కేబినెట్లో షా నంబర్ 2గా కొనసాగుతున్నారు. మోడీ ఇప్పుడు కాకుండా 2029 ఎన్నికలకు ముందైనా రిటైర్మెంట్ ప్రకటించొచ్చు. అప్పుడైనా ప్రధాని అభ్యర్థిగా అమిత్ షా ఉండొచ్చన్న అంచనాలున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం అమిత్ షా వయస్సు 61 ఏళ్లు మాత్రమే. వచ్చే ఎన్నికల నాటికి కూడా 65 దాటదు. మోడీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సమయంలో ఆయన వయస్సు దాదాపు 64 ఏళ్లే. అందువల్ల అమిత్ షా వయస్సు ప్రధాని పదవికి అడ్డంకి కాదు. కానీ ఊహించని విధంగా ఆయన నోట రిటైర్మెంట్ పదం రావటమే ఇప్పుడు కొత్త ఊహాగానాలకు తావిస్తోంది. రాజకీయ నేతల నోట రిటైర్మెంట్ అన్న మాట సాధారణంగా వినిపించదు. అలాంటిది అమిత్ షా ఆషామాషీగా ఈ మాట అని ఉండకపోవచ్చు. బహుశా మోడీతో పాటే అమిత్ షా కూడా రాజకీయాల నుంచి తప్పుకోవాలన్న నిర్ణయానికి వచ్చి ఉండొచ్చు. దీనిపై ఆర్ఎస్ఎస్లో చర్చ జరిగి ఉండొచ్చు. మోడీ షాలు కాకుండా కొత్త రక్తంతో వచ్చే ఎన్నికల ముందు ప్రజల ముందుకు వెళ్లే ఆలోచన చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే మోడీ 3 పర్యాయాలు గుజరాత్ సీఎంగా, 3 పర్యాయాలు ప్రధానిగా ఉన్నారు. అటు గుజరాత్ రాజకీయాల్లోనూ ఇటు దేశ రాజకీయాల్లోనూ షా మోడీ వెంటే ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే మోడీ షాడోగా అమిత్ షాను చెప్తారు. మోడీ తర్వాత షా ప్రధాని అయితే కొత్త నాయకత్వం వచ్చినట్టు అనిపించదన్న అభిప్రాయం కొందరిలో ఉంది. పైగా గుజరాత్ నుంచే మరోసారి పీఎం కావటం కూడా సరైంది కాదన్న చర్చ ఉంది. అందుకే సంఘ్ పార్టీలో మరో నేతను ప్రొజెక్ట్ చేయబోతోందన్న చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఈ దిశగా కొన్ని పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇందులో యూపీ సీఎం ఆదిత్యనాథ్ పేరు ముందు వరుసలో ఉంది. ఆయన వయసు ప్రస్తుతం 53 ఏళ్లు మాత్రమే. వచ్చే ఎన్నికల నాటికి 57 ఏళ్లకు మించదు. యోగి ఇప్పటికే 2 దఫాలుగా దేశంలోనే అతిపెద్ద రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు. మరోసారి కూడా సీఎం అయ్యే అవకాశం ఉంది. వివిధ సర్వేలలో మోడీ షా తర్వాత ప్రధానిగా యోగి పేరే వినిపించింది. ఇక మోడీ తర్వాత ప్రధానిగా బీజేపీలో వినిపించే పేరు Maharashtra CM Devendra Fadnavis. Sangh head quarter ఉన్న ప్రాంతం నుంచి రావటం ఈయనకు అడ్వాంటేజ్గా చెప్పుకోవచ్చు. దాదాపు యోగి వయసే ఉండటం, రెండుసార్లు సీఎంగా పనిచేసిన అనుభవం ఫడ్నవీస్కి కలిసొచ్చే అంశాలు. లేదంటే బీజేపీకి మహిళా సారథ్యం వస్తే నిర్మలా సీతారామన్ను తొలి బీజేపీ మహిళా ప్రధాని అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేయొచ్చు. పార్టీ అధ్యక్షురాలిగా ఇప్పటికే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు మహిళా మోర్చా చీఫ్ వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎలాగూ వచ్చే సార్వత్రిక ఎన్నికలలో మహిళా రిజర్వేషన్లు అమలు చేయబోతున్నారు కాబట్టి మహిళా ప్రధాని అంశాన్ని సీరియస్గా తీసుకోవచ్చు. మొత్తం మీద 2029 ఎన్నికల్లో ప్రధానిగా కొత్త పేరు వినిపించే అవకాశముంది. ఈ విషయం తెలిసే అమిత్ షా తన రిటైర్మెంట్ గురించి ప్రస్తావించి ఉండొచ్చని భావిస్తున్నారు.